Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ఏంటంటే కేంద్రీయ విద్యాలయ. ఈ కేంద్రీయ విద్యాలయ సిబిఎస్ఈ స్కూల్స్లోని తమ పిల్లల్ని జాయిన్ చేయాలని పేరెంట్స్ జనవరి నుంచి కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందా అని అనేసి. దానికైతే ఖచ్చితంగా 10 రోజులు మాత్రమే టైం ఇస్తారు. 10 నుంచి 15 రోజులు, అంటే స్టార్టింగ్ డేట్ నుంచి 15 రోజులు మాత్రమే టైం ఇస్తారన్నమాట అండి. ఆ తర్వాత ఒక్కరోజు కూడా పెంచరన్నమాట. అందుకే ఎక్కడ మిస్ అవుతారో అన్న ఉద్దేశంతో చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదండి. అయితే ఈరోజు మనము సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా మనకి అడ్మిషన్స్ ఎలా జరుగుతాయి KV స్కూల్స్లో, ఆన్లైన్లో జరుగుతాయా ఆఫ్లైన్లో జరుగుతాయా, అలాగే ఈ కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ కొంతమందికి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసండి, కొంతమందికి తెలియదు. అయితే మన ఆల్ ఓవర్ ఇండియాలోని కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఎలా తెలుసుకోవాలి, మీ మొబైల్లోని మీరు ఓపెన్ చేసి చూసుకునేలాగా నేనైతే కనుక వీడియో క్లిప్ పెడతానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానమాట. సో కేంద్రీయ విద్యాలయ మనం ఇదివరకు 2 వీడియోలు చేసుకున్నామండి. కేంద్రీయ విద్యాలయాలకి ఏజ్ ఎంత ఉండాలో కూడా చెప్పాను, కానీ చాలామంది మెసేజెస్ చేస్తున్నారన్నమాట అండి, ఏజ్ సరిపోతుందా అని అనేసి. ఇది బాలవాటిక 1, 2, 3 అలాగే క్లాస్ 1 వీటికి మాత్రము మనకి ప్రతి సంవత్సరం కూడా అడ్మిషన్స్ కోసం రిజిస్ట్రేషన్స్ అయితే కనుక ఓపెన్ అవుతున్నాయండి. కొన్ని అయితే కనుక అంటే బాలవాటిక 1, 2 అయితే కనుక ఆఫ్లైన్ స్కూల్లోనే స్టార్ట్ అవుతుంది. బాలవాటిక 3 అండ్ క్లాస్ 1 ఈ వీటికి మాత్రము మనకి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి అన్నమాట అండి ఎప్పుడు కూడా. ఈ బాలవాటిక 1, 2కి అలాగే మనకి బాలవాటిక 3కి కూడా డిఫరెన్స్ ఉందండి. 1, 2 అంటే కనుక నర్సరీ అండ్ ఎల్కేజీ, యూకేజీ, తర్వాత ఫస్ట్ స్టాండర్డ్ అనమాట. నర్సరీకి అయితే 3 నుంచి 4 సంవత్సరాలు ఉండాలి. అలాగే ఎల్కేజీకి అయితే 4 నుంచి 5 ఉండాలండి. యూకేజీకి అయితే కనుక 5 నుంచి 6 ఉండాలి. అలాగే ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చేసరికి 6 నుంచి 8 సంవత్సరాల లోపు, అంటే 6 నుండి 8 సంవత్సరాల లోపు మాట అండి. ఎలాగంటే 1-4 అంటే ఏప్రిల్ 1 నుంచి కూడా వాళ్ళు తీసుకుంటారన్నమాట అండి. అక్కడ నుంచి ఎండింగ్ ఏంటంటే 31/3 మాట అండి. అంటే ఆ ఏజ్ క్రైటీరియా ఆ మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే, అంటే 6 నుంచి 8 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మరి 8 సంవత్సరాల వాళ్ళని మనము ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేస్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందా అంటే కనుక ఖచ్చితంగా వస్తుందండి. చాలామంది ఏంటంటే బయట స్కూల్స్లోని ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడో సెకండ్, థర్డ్ చదువుతున్న వాళ్ళని తీసుకొచ్చి ఫస్ట్ స్టాండర్డ్లో వేశారే అనుకోండి, వాళ్ళు 10thకి వచ్చేసరికి 16, 17 సంవత్సరాలు వచ్చేస్తుందండి. మరి అలాంటప్పుడు ఇబ్బందే కదండి. రేపొద్దున గవర్నమెంట్ జాబ్స్ కానీ ఏదైనా జాబ్ పర్పస్లోని కానీ మనకి అక్కడ ఏజ్ అన్నది కూడా డిఫరెన్స్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో అందు గురించని ఎవరైనా చదివించుకునే ఓపిక ఉండి ఫీజు కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే మీరు సెకండ్ స్టాండర్డ్లోని ఫస్ట్ స్టాండర్డ్లో చదువుతూ ఆల్రెడీ చదివేసిన వాళ్ళని తీసుకొని వచ్చి ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేయకండి. అలా కాకుండా ప్రైవేట్ స్కూల్స్లోని కూడా ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉండి KV స్కూల్స్లో వస్తే చదివించుకుందాము అంటే ఫీజులు కట్టుకోలేక ఎలా అయినా సరే ఫ్రీగా చదివించుకుందాం, తక్కువ ఫీజుతో చదివించుకుందాము మన పిల్లల్ని అనుకున్న వాళ్ళు మాత్రమే అలాగా ఫస్ట్ స్టాండర్డ్ కానీ సెకండ్ స్టాండర్డ్ కానీ చదువుతున్న వాళ్ళని తీసుకొచ్చి జాయిన్ చేయండి. కానీ ఆల్రెడీ మీరు ఎఫోర్డ్ చేయగలరు అంటే ప్రైవేట్ స్కూల్స్లో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మాత్రం ఇక్కడ వేయకండి. ఎందుకంటే వాళ్ళకి 10thకి వచ్చేసరికి 16-17 సంవత్సరాలు వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళు ఏదైనా జాబ్కి దేనికైనా అప్లై చేయాలంటే వాళ్ళు ఏజ్ ఎక్కువ అవుతుంటుంది కదండి. అందుకోసం అదొకటి ఆలోచించండి. ఇంకేంటంటే సెకండ్ స్టాండర్డ్ నుంచి 10th వరకు కూడా, ఈ సెకండ్ స్టాండర్డ్ నుంచి 10th వరకు కూడా ఎప్పుడు కూడా ఆన్లైన్లో అడ్మిషన్స్ జరగవు మాట అండి. ఆన్లైన్లో అడ్మిషన్స్ జరగవు. కానీ ఏం చేస్తారంటే వాళ్ళకి సెకండ్ స్టాండర్డ్ నుంచి 10th వరకు ఏ స్కూల్లో అయితే వేకెన్సీ ఉందో ఆ స్కూల్లోని మనకి మార్చిలో వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి మాట అండి. ఈ రిజల్ట్ వచ్చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ స్కూల్స్లో ఎవరైనా మానేసినట్లయితే, లేకపోతే ఈ KV స్కూల్స్ ఎక్కువగా navy, army, air force, defence ఇలాగా ఎప్పుడు అంటే డిఫెన్స్ సంబంధించిన పిల్లలు ఎక్కువ మంది ఉంటారన్నమాట. ఈ డిఫెన్స్ వాళ్ళకి ఒక చోటు నుంచి ఇంకో చోటికి ట్రాన్స్ఫర్స్ అనేవి అవుతాయన్నమాట అండి. అలా అయినప్పుడు సీట్స్ ఖాళీ అవుతాయన్నమాట. ఆ సీట్స్ ఖాళీ అయినప్పుడు ఏమైనా వేకెన్సీస్ ఉంటే కనుక వాళ్ళు నోటీస్ బోర్డులో లింక్ పెడతారన్నమాట అండి. ఆ లింక్ కానీ లేకపోతే నోటీస్ బోర్డులో వేకెన్సీ లిస్ట్ కానీ పెడతారన్నమాట. ఏ క్లాస్కి ఎంత వేకెన్సీ ఉంది అన్నది లిస్టు పెడతారన్నమాట అండి. దాన్ని బట్టి కిందన వాళ్ళు స్కూల్ యొక్క పర్సనల్ లింక్ ఒకటి ఇస్తారన్నమాట అండి. ఆ లింక్ని మనం ఫోటో తీసుకొని వచ్చి మనం ఈ దగ్గరగా ఉన్న మీ సేవలో కానీ ఇంటర్నెట్ సెంటర్లో కానీ ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇలాగా సెకండ్ స్టాండర్డ్ నుంచి 10th వరకు జరుగుతుంది అన్నమాట అండి. కొన్ని స్కూల్స్లో వేకెన్సీస్ ఉంటాయి, కొన్ని స్కూల్స్లో వేకెన్సీస్ ఉండవు అన్నమాట అండి. కొన్ని స్కూల్స్లో ఏంటంటే పిల్లలు వేరే స్కూల్కి స్టడీ బాగాలేదనో, లేకపోతే ఇంకేదేదో కారణాల వలనో, లేకపోతే పేరెంట్స్కి ట్రాన్స్ఫర్ అయిందనో, లేకపోతే ఇంకా వేరే కారణాల వలన వాళ్ళు మానేసినట్లయితే అక్కడ డిఫెన్స్ వాళ్ళకి ఏమైనా కానీ అంటే అక్కడ అంటే బయట రాష్ట్రాల నుంచి వస్తారు కదండి డిఫెన్స్ వాళ్ళు, వాళ్ళకి ఏమైనా రిక్వైర్మెంట్ లేకపోతే అప్పుడు అవుట్ సైడ్ వాళ్ళకి ఇస్తారన్నమాట అండి. అందుకే సెకండ్ నుంచి 10th వరకు కూడా అంత నమ్మకం పెట్టుకోవద్దండి మనం అప్లై చేసుకోవడానికి అన్నమాట. ఎందుకంటే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నమాట అండి. ఇక క్లాస్ 1 అడ్మిషన్స్కి వస్తే కనుక క్లాస్ 1 అడ్మిషన్స్కి మనకి లాటరీ ద్వారాగా సెలెక్ట్ చేస్తారన్నమాట అండి. ఫస్ట్ లిస్ట్ అన్నది వస్తుంది అన్నమాట అండి. ఆ లాటరీలో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా కొన్ని ఫ్రీ సీట్స్ ఉంటాయి, కొన్ని ఏమో పేమెంట్ సీట్లోనే తక్కువ పేమెంట్ సీట్స్ ఉంటాయి. అందులోనే 2-3 రకాల పేమెంట్స్ ఉంటాయన్నమాట. నేను లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను కదండి. కొంతమందికి ఫ్రీ వస్తుందన్నమాట సీటు.
అయితే వీళ్ళకి ఫస్ట్ లిస్ట్లోని జాయిన్ అయిపోతే ఇంకా ఛాన్స్ ఉండదేమో అని చాలామంది అనుకుంటారు. కానండి, ఇది ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ ఆగస్టు వరకు కూడా దీనికి అడ్మిషన్స్ జరుగుతూనే ఉంటాయన్నమాట. ఎవరైనా మానేయడం వల్ల కానీ లేకపోతే సీట్స్ పెంచడం వల్ల కానీ చాలా అంటే కోటాల వైజ్గా అది డివైడ్ చేస్తారు కనుక సీట్ రాని వాళ్ళు ఇక రాదేమో ఇంక మాకని నిరుత్సాహపడకండి. అలాగా నిరుత్సాహపడి సీట్ వచ్చిన వాళ్ళు చాలామంది last year, before last year కూడా ఉన్నారన్నమాట. వాళ్ళకి ఎలా ఇన్ఫార్మ్ చేస్తారంటే కనుక మీరు అప్లికేషన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారాగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారన్నమాట అండి. అప్పుడు మీరు తీసుకొని వెళ్ళి స్కూల్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది డాక్యుమెంట్స్ అన్నీ కూడా. మనం చెప్పాను కదండి, ఆన్లైన్లో అప్లై చేయాలంటే కనుక మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. అంతేగాని పెన్తో రాసిన ఫామ్ 6, ఫామ్ 5 ఇప్పుడు చెల్లవమాట అండి. దాంతోపాటు లేటెస్ట్ ఫోటో ఉండాలి. లేటెస్ట్ ఫోటోతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మీ అడ్రస్ ప్రూఫ్ కూడా ఏదైనా ఉండాలన్నమాట అండి. అడ్రస్ ప్రూఫ్ అది కూడా మీరు ఆన్లైన్లో అప్లికేషన్ నింపేటప్పుడు ఇవ్వక్కర్లేదు. అలాగే క్యాస్ట్ కూడా మీరు ఇవ్వక్కర్లేదు. సీటు వచ్చిన తర్వాత స్కూల్లోని డైరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. సో అందుకే ఎవరు టెన్షన్ పడకండి. ముందుగా రెడీ చేసుకుని ఉంచుకుంటే ఏమో తెలియదు కదండి ఎవరు అదృష్టం ఎలా ఉంటుందో. సో అప్పుడు ఇబ్బంది పడే కన్నా ముందుగా మీరు రెడీ చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట అండి. అదే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళైతే కనుక కేటగిరీ సర్టిఫికేట్, సర్వీస్ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. లాస్ట్ 7 years వాళ్ళు ఎక్కడెక్కడ వర్క్ చేస్తారో ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. నార్మల్ వాళ్ళకి అవసరం లేదు. ఆర్టీఈ కోటాలోని మీరు 7 కిలోమీటర్లు అంటున్నారు. ఆర్టీఈ కోటాలో 7 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు అంటున్నారు. కానీ అక్కడ అందరికీ కూడా మేము 5 కిలోమీటర్స్ అనే పెడతామటండి టిక్ మార్క్. సో మీరు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చినప్పుడు మీరు అది ఇస్తే సరిపోతుంది. అదే మీరు 7 కిలోమీటర్స్, 8 ఇంకా ఆ డౌట్ వదిలేయండి. 5 కిలోమీటర్స్ అని అందరూ కూడా టిక్ మార్క్ చేస్తాం మేము కూడా, మీరు కూడా అలాగే చేయండి. మీరు అది టిక్ మార్క్ చేయలేదనుకోండి, ఎస్ అని పెట్టకపోతే అక్కడ you are not eligible అని వస్తుంది అనమాట. సో అందరికీ కూడా టిక్ మార్క్ చేస్తామన్నమాట. సో మరి అలా కాకుండా చాలామంది అడుగుతున్నారు అనమాట, ఫస్ట్ స్టాండర్డ్లోని ఎల్కేజీలోని కానీ నర్సరీలోని కానీ లేకపోతే బాలవాటిక 1, 2, 3లోని సీట్ వస్తే ఇక 10th వరకు చూడక్కర్లేదా అంటే కనుక కాదండి. ఫస్ట్ స్టాండర్డ్లో సీట్ వచ్చిన వాళ్ళకు మాత్రమే 10th class వరకు కూడా ఇంకెలాంటి ఇబ్బంది ఉండదు. పేరెంట్స్ మీ పిల్లల్ని చదివించడం ఇష్టం లేకుండా మానిపించేస్తేనే ఆ సీటు మీకు పోతుందేమో కానీ, లేకపోతే ఫస్ట్ స్టాండర్డ్లో సీట్ వచ్చిన వాళ్ళు 10th class వరకు కూడా హ్యాపీగా చదువుకోవచ్చండి. మరి ఇంటర్మీడియట్కి వెళ్ళాలి అంటే కనుక అది మీ ఇష్టం అన్నమాట. అక్కడి నుంచి వచ్చేస్తే బయటకు వచ్చేయచ్చు, లేదంటే అందులో చదువుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఎలాగా అంటే కనుక మీకు 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ని బట్టి అక్కడ సీట్ అయితే కనుక వస్తుందన్నమాట అండి. మనం బయట మనం ఎంపీసీ కావాలి, బైపీసీ కావాలని తీసుకుంటూ వచ్చేస్తుంది. కానీ KV స్కూల్స్లో అయితే కనుక అలా రాదు మాట అండి. మీ మార్క్స్ని బట్టి వాళ్ళే అలర్ట్ చేస్తారు మీకు ఏ గ్రూప్కి మీరు ఎలిజిబుల్ అవుతారు అన్నదన్నమాట. సో ఇది మాట అండి కేంద్రీయ విద్యాలయ గురించి నాకు వస్తున్న మెసేజెస్లో కొన్ని సెలెక్ట్ చేసి మేజర్ ఆఫ్ అంటే ఎక్కువగా వచ్చిన వాటిని సెలెక్ట్ చేసి మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి ఇలా మేము ముందుకు వచ్చానమాట అండి. ఇప్పుడు మీకు దగ్గరగా ఏ ఏ స్కూల్స్ ఉన్నాయో ఎలా తెలుసుకోవాలన్నది నేను ఇప్పుడు వీడియో ద్వారాగా తెలియజేస్తాను. మీ మొబైల్లో మీరు కూడా చూసుకోవచ్చండి.
మీరు మీ మొబైల్లోని Google ఓపెన్ చేసి లిస్ట్ ఆఫ్ కేంద్రీయ విద్యాలయ అని ఇండియా అని పీడిఎఫ్ అని కొడితే చాలండి, మీకు టైప్ చేయగానే వస్తుందండి. అక్కడ అలా డౌన్కి వచ్చిన తర్వాత ఇక్కడ directory of KVS, KVS Kendriya Vidyalaya Sangathan government of India, దాని మీద మీరు ప్రెస్ చేసినట్లయితే డైరెక్ట్గా KV స్కూల్స్ వెబ్సైట్కి వెళ్తుందండి. ఇది ఒరిజినల్ వెబ్సైట్ అన్నమాట. ఇందులో చూసారు కదా, మొత్తం 1256 వరకు కూడా స్కూల్స్ ఉన్నాయండి. అందులో నాకైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయో చూద్దామండి. మీరు ఇలాగ ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్కి ఇలాగ ఎక్కడెక్కడ అడ్రస్లతో సహా ఇచ్చారండి, ఫోన్ నెంబర్స్తో సహా అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 36 స్కూల్స్ ఉన్నాయన్నమాట అండి. అడ్రస్లు మొత్తం అన్నీ ఉన్నాయి. మీరు అలాగ ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్ చూసుకోవచ్చు అన్నమాట అండి. ఈ 36 స్కూళ్ళు ఎక్కడున్నాయి, మనకు దగ్గరగా ఉన్నాయి, దూరంగా ఉన్నాయి, ఇలాంటివి మీరు ఎవరిని అడగక్కర్లేదండి. మీ మొబైల్లో మీరు నేను చెప్పిన విధంగా చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే దీని తర్వాత నేను తెలంగాణ కూడా చూశానండి. తెలంగాణలో కూడా 36 స్కూల్స్ ఉన్నాయన్నమాట. నేను ఇదంతా ఏంటంటే చాలామందికి తెలియని వాళ్ళు ఉన్నారన్నమాట అండి. తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేను డీటెయిల్గా ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నానండి. దీనికోసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్లో మొదటగా అయితే మీకు నేను చెప్తానండి. మీరైతే కనుక నాకు సపోర్ట్ చేయండి, అంతే, ఇంకేం అవసరం లేదండి. చూసారు కదా, అన్ని స్టేట్స్కి సంబంధించిన మొత్తం వేకెన్సీ లిస్ట్ అంతా కూడా, మొత్తం స్కూల్స్ లిస్ట్ అంతా కూడా ఇక్కడే ఉందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. చాలామంది పిల్లల్ని KV స్కూల్స్లో చదివించాలని ఉంటుంది కదండి. ఒక రాయేద్దామండి, ఎవరి లక్ ఎలా ఉంటుందో తెలియదు కదా.